శ్రీమాత్రే నమః. అస్మద్గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఈ రోజుల్లో మనం ఏదైనా కాస్త బాగుంటే చాలు, విపరీతంగా అయ్యో వాళ్ళు చాలా బాగున్నారు, హాయ్ అబ్బా ఎంత మంచి చీర కట్టుకున్నావో, ఈ నగ ఎప్పుడు చేయించుకున్నావు, అబ్బా ఎంత అందంగా ఉందో తెలుసా ఇవాళ నీ ఫేస్ ఎంత బాగుందో, ఇలా అనడం మొదలు పెడతారు. పోనీ ఇంటికి ఎవరైనా వస్తే వాళ్ళైనా సరిగ్గా ఉంటారా అంటే, అబ్బబ్బా మీ సోఫా సెట్ చాలా బాగుంది, మీ ఇల్లు చాలా బాగుంది, ఇలాగా మంచి మనసుతో అప్రిషియేట్ చేస్తే ఓకే. కానీ కొంతమంది మాట్లాడుతుంటేనే మనకి తలనొప్పి వచ్చేస్తూ ఉంటుంది. దానికి కారణం భయంకరమైన నరదృష్టి. నరదృష్టికి నల్లరాళ్ళైనా పగులుతాయి, నాపరాయైనా పగిలిపోతుందని చెప్పి మన పెద్దవాళ్ళు ఊరికే అనలేదు. ఒకసారి మనం బలా బయటికి వెళ్ళొచ్చామనుకోండి, కొంతమందికి బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే తలపోటు వచ్చేస్తుంది. ఏంటంటే నలుగురు కళ్ళు పడతాయి అనమాట. ఆహా జంట ఎంత అందంగా ఉందో అంతే, ఇంటికి వచ్చిన వెంటనే భార్యాభర్తలు ఇద్దరు కొట్టేసుకుంటారు, లేకపోతే కుటుంబంలో గొడవలు వచ్చేస్తూ ఉంటాయి. భయంకరమైనటువంటి నరదృష్టి నుంచి మనల్ని మనం కాపాడుకోవాలంటే మనం ఎక్కడికి పరిగెత్తక్కర్లేదు. కొంతమంది దర్గాలకు పరిగెత్తుకుంటూ వెళ్ళి వాళ్ళు ఇచ్చిన తాడునో తాయుతునో కట్టేసుకుంటారు దిష్టి తగలకుండా, నల్ల తాడు కాళ్ళకనో మెళ్ళోకనో. అలాంటిది ఎప్పుడూ చేయకండి. మనకి దర్గాలకు వెళ్ళని అవసరం లేదు, డబ్బులు ఏమో ఖర్చు పెట్టక్కర్లేదు, ఎక్కడికి వెళ్ళక్కర్లేదు. మన ఇంట్లోనే, మన ఇంట్లో ఉండేటటువంటి వస్తువులతోనే మనం ఈ నరదృష్టిని పోగొట్టుకోవచ్చు. ఇంట్లో ప్రతిరోజు ధూపం వేయడం వల్ల కూడా నరదృష్టి పోతుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివిటీ అంతా కూడా బయటకు పోతుంది. ప్రతిరోజు కూడా ఇంట్లో ధూపం వేయండి. ప్రతిరోజు వేయలేకపోతే కనీసం ప్రతి శుక్రవారం వేయండి. ప్రతి శుక్రవారం వేయకపోతే ఖచ్చితంగా మర్చిపోకుండా ప్రతి పౌర్ణమికి అమావాస్యకి వేయండి. వీలైనప్పుడల్లా ధూపం వేయండి, సాయంకాలం వేయండి. నరదృష్టి ఎలా పోతుందంటే మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే మన నరదృష్టిని తేలికగా పోగొట్టుకోవచ్చు అనమాట. ఎప్పుడైనా సరే ఈ దృష్టి దోషం పోవాలి అంటే చాలా ముఖ్యంగా చేయవలసింది మన పెద్దవాళ్ళు అందుకే బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే సాల్ట్ తోటి ఇలా 3 సార్లు తిప్పేసి బయట పడేస్తారు. నీళ్ళల్లో కానీ ఎవరు చూడకుండా కానీ పడేసి కాళ్ళు చేతులు కడిగేసుకుంటారు, తీసిన వాళ్ళు తీయించుకున్న వాళ్ళు కూడా. ఎందుకంటే సాల్ట్ అంటే కళ్ళుప్పు, మెత్తటిది కాదు, సముద్రపు ఉప్పు ఉంటుంది కదా, దానికి నెగిటివ్ ఎనర్జీ అంతా లాగేసుకుంటే తత్వం ఉంటుంది దాంట్లో. అందుకే బాగా సాల్ట్ వచ్చిన వెంటనే సాల్ట్ తీసేస్తారు. చిన్నపిల్లలకి చూడండి, సాయంకాలం అయితే చారు కాస్త 4 రాళ్ళు చేతిలో సాల్ట్ తీసేసుకుని ఉప్పు తీసుకుని కళ్ళుప్పు ఇలా 3 సార్లు ఇలాగ పక్కకి ఇలాగ తిప్పేస్తారు, తర్వాత పైనుంచి కిందకి దిగుదూడు చేస్తారు. అది చాలా మంచి పద్ధతి అండి. తర్వాత ఇంకొంచెం అలాగ కూడా తీసినా కూడా అవ్వలేదనుకోండి, మా అక్క ఏం చేసేవారంటే చిన్నప్పుడు ఒక కర్రకి గుడ్డ ముక్క చుట్టేవారు. ఆ గుడ్డ ముక్కని కాస్త నూనెలో తడిపేవారు. తడిపి దాన్ని కాల్చి దాంతోటి ఆ నిప్పుతోటి దిగదుడిచేసేవారు.
చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఆ రెమెడీ మాత్రం. అలాగే దిష్టి దోషం పోవాలంటే ఇదొకటి. ఇంకొక అత్యద్భుతమైన రెమెడీ ఆడవాళ్ళకి ముఖ్యంగా ఏంటంటే రెమెడీ, మనం స్నానం చేస్తాం వాష్రూమ్లో, ఏం చేయాలంటే ఇంత సాల్ట్ ఒక డబ్బాలో సాల్ట్, ఒక డబ్బాలో పసుపు పెట్టుకోండి. ఆ సాల్ట్ కూడా ఎలాగ కళ్ళుప్పు అనమాట. పెట్టుకుని వారానికి 3 రోజులు సాల్ట్ని నీళ్ళల్లో వేసుకుని కానీ, లేకపోతే ఒక మగ్గుడు నీళ్ళల్లో ఈ సాల్ట్ వేసుకోవడం, ఆ మగ్గుడు నీళ్ళు ఒళ్ళంతా పామేసుకుని అప్పుడు స్నానం చేయడం కానీ అలా చేస్తే పోతుంది. వారానికి 3 రోజులు. నేనైతే ఏం చేస్తానంటే అలాగా కాస్త కళ్ళుప్పుని బకెట్లో వేసేసుకుంటాను, స్నానం చేసే బకెట్లో. పసుపు కానీ ఏదో ఒకటి, పసుపు అయినా పర్వాలేదు, సాల్ట్ అయినా పర్వాలేదు. మీకు ఇంట్లో గులాబీ రేఖలు ఏమైనా దొరికితే గులాబీ రేఖలు వేసుకున్నా సరే చాలా మంచి ఫలితం వస్తుంది. ఇంట్లో కూడా ప్రతిరోజు తడిబట్ట పెట్టేటప్పుడు ఎప్పుడు తడిబట్ట పెట్టుకుంటే అప్పుడు ఆ తడిబట్ట పెట్టే నీళ్ళల్లో కాస్త కళ్ళుప్పు వేసుకుని తడిబట్ట పెడితే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ పోతుంది. అదే కాకుండా సైంటిఫిక్గా కూడా మీకు చీమలు అలాంటివి రావు. తీపి ఉన్న చోటకే కదా చీమలు వస్తాయి, సాల్ట్ ఉన్న చోటకి ఎందుకు వస్తాయి, రావు. అది కూడా సైంటిఫిక్ ఎనర్జీ. కాకపోతే నెగిటివ్ ఎనర్జీ పోవాలి అంటే కళ్ళుప్పుకు మించిన వజ్రాయుధం ఇంకోటి లేదనమాట. అయినా సరే మీకు పోవట్లేదు అంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఒక నిమ్మకాయ దగ్గర పెట్టుకోండి. వాళ్ళు ఇస్తారు దేవుడి దగ్గర ఇచ్చిన నిమ్మకాయ కనుక ఎప్పుడూ జేబులో ఉంటే ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి వచ్చే నెగిటివ్ రేసెస్ అన్నిటినీ కూడా నిమ్మకాయ లాగేసుకుంటుంది. నిమ్మకాయ తొందరగా కుళ్ళిపోతుంది కూడా. తొందరగా కుళ్ళిపోయింది అంటే ఆ బయట నుంచి వచ్చే నెగిటివ్ ఎనర్జీ మీకు రాకుండా నిమ్మకాయ లాగేసుకుందని అర్థం. కుళ్ళిపోతుంది, తొందరగా ఎండిపోతుంది. ఈ రకంగా నరదృష్టి, భయంకరమైన నరదృష్టి పోతుందండి. అందరూ బాగుండాలి. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడూ కూడా ఎలా కోరుకోవాలంటే అందరూ బాగుండాలని చెప్పి కోరుకోండి. ఎప్పుడు ఎదుటి వాళ్ళ మంచి కోరుకోండి, అంతే. వాళ్ళు అయ్యో అదే వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారు అని అనుకోవద్దు. మనం అందరూ బాగుండాలి, అందరికీ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఎవరికి ఏ కష్టం రాకూడదు, అందరూ చక్కగా ఉండాలి అని కోరుకోండి. ఎప్పుడైతే మనం ఎదుటి వాళ్ళ మంచి కోరుకుంటామో ఆటోమేటిక్గా మన మంచిని పరమాత్మే చూస్తాడు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.